Hello hi friends, welcome to my channel. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు పొలం దగ్గరికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఎందుకోసం అంటే ఇక్కడ యాసంగి అలుకుడు చేయడం కోసం వచ్చామన్నమాట. చూశారు కదా, మా హస్బెండ్ ఇలా ఇక్కడ ఇదంతా గడ్డి ఉంది కదా, ఇదంతా తీసేస్తూ ఉన్నారు. ఇలా ఇద్దరు కూలి వాళ్ళు అయితే వచ్చారు ఫ్రెండ్స్. వీళ్ళిద్దరు వచ్చేసి మా పొలం చేస్తారు, మీకు తెలుసు కదా. వీళ్ళే ఎప్పుడు ఏ పనైనా చేస్తూ ఉంటారు. వాళ్ళు చేస్తున్నారు అంటే మా హస్బెండ్ కూడా వాళ్ళని అలాగే చూస్తూ ఉంటారు ఫ్రెండ్స్. మనం ఏదైనా ఇస్తేనే కదా వాళ్ళు కూడా మనతో బాగా ఉంటారు. అలాంటి విషయాల్లో మా హస్బెండ్ అయితే వీళ్ళను చాలా బాగా చూస్తారనమాట. అందుకే ఏ పని ఉన్నా రమ్మన్నా వస్తూ ఉంటారు. నేను ఒక ఆమెనైతే ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను. వీళ్ళిద్దరు కలిపి ఇలా అలుకుడైతే చేసేసారు ఫ్రెండ్స్. ఇలా భూమి అనేది ఇలా మట్టగా అనుకుంటూ అలుకుడు అనేది చేస్తారు. నాకు కూడా చేయడానికి వస్తుంది ఫ్రెండ్స్, కాకపోతే ఇవి ఇక్కడికే వచ్చిన తర్వాత అన్నీ నేర్చుకున్నాను కదా. ఇది యాసంగి అలుకుడు అనేది అలుకుడు చేసేటప్పుడు నీట్గా లేకపోతే మొలక అనేది రాదంట ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు వింటర్ సీజన్ కదా, ఈ చలికి మొలక అనేది రాదని చెప్పేసి మా హస్బెండ్ వద్దని చెప్పారు. నేను ఎందుకు వచ్చానంటే ఇక్కడ ఇవి పెడతారనమాట. ఇలా అలుకుడు చేసేటప్పుడు ఇలా దేవుళ్ళలాగా చేసి అన్ని బొట్లు అవన్నీ పెట్టి ఇలా చేస్తారనమాట. అంటే మనం అలుకుడు అంటే లక్ష్మీలాగా అనుకుంటూ ఉంటాం కదా, అందుకోసం ఇలా మనం ఇంటి వాళ్ళమే వచ్చి ఇవి చేయాలన్నమాట. అందుకే నేను ఇది ఇలా పెట్టడం కోసం మాత్రమే వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడైతే పని చేయడం కోసం కాదు. నాకు చేయడం వచ్చు, కాకపోతే మా హస్బెండ్ వద్దన్నారు. ఒకవేళ ఏదైనా మిస్టేక్ అయితే అవి వేలలో పెట్టిన విత్తనాలు కదా, పాడైపోతాయని చెప్పేసి వద్దన్నారు అనమాట. అన్నీ ఇక్కడికి వచ్చిన తర్వాతే నేర్చుకున్నాను ఫ్రెండ్స్, చాలా కష్టపడి నేర్చుకున్నాను. ఇలా అయితే ఇవి లింగాలనే అంటారు ఫ్రెండ్స్. ఇలా పెడతారంట, చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. ఇలాంటివి కూడా తెలియడం చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటాను. ఎందుకంటే రైతులు ఇలా ప్రతి పని చేసే పంట పండిస్తూ ఉంటారు. ఇలాంటివి తెలియడం వల్ల ఇలా కూడా ఉంటుందని మీకు కూడా అర్థమవుతుంది కదా. ఇలా వరి కోయడం అయిపోయిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఇదంతా ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో మా పొలం అనేది. ఇప్పుడు మళ్ళీ వాటర్ వేసి దున్ని వరి నాట అనేది వేస్తాము. తెలుసు కదా మీకు అందరికీ. ఇలా పొలం అయితే ఇలా ఉందన్నమాట. ఇప్పుడు మేము ఇంటికైతే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. 1 అవర్ 2 అవర్స్ పట్టింది చేయడం కోసం. మొలక అనేది చల్లడం చూపించలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అది కొద్దిగా ఆరిన తర్వాత చల్లుతామని చెప్పారు. అందుకోసం అది తీసుకురాలేరు కదా అని నేను షూట్ చేసి చూపించలేదు. ఇలా చేసిన తర్వాత ఇందులో వడ్లు అనేటివి చల్లుతారనమాట. ఇప్పుడైతే మేము ఇంటికైతే వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. వచ్చేటప్పుడు మా హస్బెండ్ ఇలా కొద్దిసేపు ఆవు ఉంటుంది కదా, దానితో కొద్దిసేపు ఆడారు. ఇలా ఉంటాయన్నమాట మా ఇద్దరు పనులు. అల్లరి అల్లరిగా ఒక పిల్లల్లాగా ఉంటూ ఉంటాం ఫ్రెండ్స్ ఒక్కొక్క టైంలో. అది నేనే కానీ మా హస్బెండే కానీ అలా ఉండడం చాలా మంచిది కదా. ఇక్కడ మేము చిక్కుడు పెట్టాము కదా, అదంతా పోయిందని చెప్పేసి చూపిస్తున్నాను. సరే అయితే బాయ్ ఫ్రెండ్స్. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.